हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో సంత చాలా పెద్ద సంత. ఈరోజు గొర్రెల గురించి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. చాలా రోజుల నుంచి గొర్రెల వీడియో తీయలేదు, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లోకి వస్తుంది. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి సేమ్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట, ఎక్కువ దూరం ఉండదు, 7-8 కిలోమీటర్లు ఉంటుంది. మీరు రైలు దిగినాక బస్సు దిగినాక మీకు షేర్ ఆటోలు ఉంటాయి, లేదంటే మీరు ఆటో పట్టుకునేసి వచ్చేయవచ్చు. సో వరగల్లి చీల్ రోడ్డు గొర్రెల సంత అంటే నేరుగా తీసుకుని వచ్చేస్తారు. ఇక్కడ గొర్రెల మార్కెట్ వచ్చేసి చాలా పెద్ద మార్కెట్ ఇది. సో ఇప్పుడు టైం ఎంత అయింది? 10 గంటలు ఏమో అవుతుంది నాకు తెలిసి. అంతా 9:45, 9:45 అయింది టైం వచ్చేసి, 9:45 అయింది. సో గొర్రెల కట్టలు చూస్తే ఇక్కడ కట్ట అన్న చెప్పడానికి ఏది లేదు, అలా ఉన్నాయన్నమాట. 9:40 అయింది టైం. ఇది కట్ట అని చూపించడానికి ఏం లేదు. 20 గొర్రెలు, 30 గొర్రెలు, ఏరేసిన గొర్రెలు నిలబడి ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు బేరాలు చెప్పినా కానీ మీకు అర్థం కాదు, అందువల్ల వీడియో తీయటం లేదు. ఎందుకంటే ఇప్పుడు దీంట్లో 50 కట్ట అనుకోండి, ఇది 50 కట్టలో 40 తీసేసి 10 ఉన్నాయి ఇక్కడ. 50 ఉన్నప్పుడు అడిగితే మీకు 25,000 చెప్పొచ్చు. ఇది ఇప్పుడు వెళ్ళి అడిగితే 18,000 అంటారు. మీరు ఈ 18,000 చూసుకునేసి ఇక్కడికి సంతకు వచ్చారనుకోండి, ఇక్కడ మళ్ళీ 25,000 అంటారు. అట్ట తేడా వచ్చేస్తుంది. అందుకనేసి వీడియో తీయటం లేదు. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. నాకు మన సబ్స్క్రైబర్ ఒక 200 గొర్రెలు కావాలనేసి చెప్పినారు. అది సంతలో వద్దు అన్నారు ఆయన. కండిషన్ ఏంటంటే సంతలో నాకు ఆ గొర్రెలు వద్దు, సో బయట రైతుల దగ్గర పల్లెల్లో ఎక్కడైనా ఉంటే చూపించు అలి అనేసి చెప్పినారు. మొత్తం ఒక 200 గొర్రెలు కావాలా. నేను నా వైపు నుంచి ట్రై చేశాను, నాకు కూడా పల్లెల్లో ఎక్కడా దొరకలేదు. ఒక వారానికి 300 గొర్రెలు, 500 గొర్రెలు కొని పంపించిన రోజుల్లో అలా తిరిగి పల్లెల్లో ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఈ వర్షాల కారణంగా చెరువులు నిండిపోయి ఉన్నాయి, డ్యామ్లు నిండిపోయి ఉన్నాయి, పొలం పనుల్లో బిజీగా ఉన్నారు. అందువల్ల నాకు బయట దొరకటం లేదు, రైతుల దగ్గర దొరకటంలా. మీ దగ్గర ఏదైనా గొర్రెలు అమ్మకానికి ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి, దీంట్లో నెంబర్ పెడుతున్నాను. గొర్రెలు వచ్చేసి 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళ మీదే ఉండాల. మీ దగ్గర ఒక 50 కట్ట ఉంది, ఆ 50 కట్టలో 40 ఉన్నాయి, 2 పళ్ళయి, 4 పళ్ళయి, 6 పళ్ళయి. నేను ఆ 40 తీసుకుంటాను, లేదా 35 ఉంటే 35 తీసుకుంటాను, కట్ట కట్ట కొనను. ఆ కండిషన్ అది ఆయన చెప్పిండేది. 2 పళ్ళ నుంచి 6 పళ్ళ లోపలే ఉండాలి ఆ గొర్రెలు. మీడియం సైజు ఉన్నా పెద్ద సైజు ఉన్నా పర్వాలేదు, బుడ్డ సైజు అనేది వద్దు. ఆ రకంగా ఒక 200 గొర్రెల దాకా కావాలా. మీ దగ్గర ఏదైనా ఉంటే నాకు వాట్సాప్ నెంబర్కి పంపించండి. మన నెంబర్ వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆ నెంబర్కి వీడియోస్ పంపించి డీటెయిల్స్ చెప్తే నేను సార్ ఇద్దరం కలిసి వస్తాం, వచ్చి తీసుకోవాలా గొర్రెలు. ఒక 200 గొర్రెలు దాకా కావాలా. ఇక్కడ కూడా సంతలో కనిపించటం లేదు. 9 ముక్కలైంది. ఇక్కడ అమ్ముడు పోతే మొత్తం అమ్ముడు పోవాలా, లేదంటే మొత్తం ఆగిపోవాలా. అలా కాకుండా ప్రతి బ్యాచ్లో సగం సగం ఉన్నాయి. ఇక్కడ మీరు గమనిస్తే ప్రతి బ్యాచ్లో ఒక 20-30 మిగిలిపోయి ఉన్నాయి. కొనేవాళ్ళు ఆ తమిళనాడు బండి ఒకటి కనిపిస్తుంది నాకు, అదిగో అక్కడ ఒక బండి లోడ్ అవుతుంది. ఆ రెండు తప్ప ఇంకేం కనబడటం లేదు. అమ్మకాలు ఎలా జరిగాయో తెలియదు. సో ఇలా ఉంది మార్కెట్ పరిస్థితి. ఇప్పుడు వీడియో తీసి నేను ధరలు చెప్తే అది కరెక్ట్ కాదు. ఆ ధరలు చూసి మీరు వస్తే ఇక్కడికి ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. వీడియోలో అయితే నువ్వు 20, ఇప్పుడు ఇది నేను 24,000 అంటాను. ఇది మొత్తం కట్టా ఉన్నప్పుడు ఏంటంటే 28,000 30,000 చెప్తారు. సో అలా తేడాలు వచ్చేస్తాయి అనమాట. నువ్వు ఇంతకుముందు నిన్న వీడియోలో అయితే 24,000 చెప్పావు, అక్కడికి వస్తే 30,000 ఉన్నాయి అనేసి ఇట్టా మాట్లాడతారు. అందువల్ల నేను ఈ వీడియో ఈరోజు తీయటం లేదు. రేపు వారం నుంచి ప్రతి వారం వీడియోస్ తీస్తూ ఉంటాను. అలాగే నేను ఫోన్లు తీయటం లేదండి, గుర్తుపెట్టుకోండి. ప్రతి బుధవారం గురువారం మాత్రమే ఫోన్ తీస్తున్నాను. మిగతా రోజుల్లో ఫోన్లు తీయటం లేదు, నెంబర్ ఉన్నా కానీ. ఎందుకంటే నా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు. ఆ ఫోన్లు ఇప్పుడు మాట్లాడడం కుదరటం లేదు. ఎందుకంటే పాప మాట్లాడే స్టేజ్కి వచ్చింది. ఫోన్ రింగ్ అయిందంటే చాలు పాప ఫోన్ తీసేసుకుంటుంది. ఆ ఫోన్ ఇవ్వకపోతే ఏడుస్తూ ఉంది. అందువల్ల నేను కూడా ఫోన్లు తీయటం లేదు, ఫోన్లు సైలెంట్లో పెట్టేస్తున్నా. ఒక్క బుధవారం గురువారం మాత్రమే ఫోన్లు తీస్తున్నాను. మీరు వచ్చేవాళ్ళు ఉంటే కాల్ చేయండి. మీ దగ్గర ఏదైనా ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో thank you అండి. ఇదే వీడియో. ఇప్పుడు కట్టలు ఏం లేవు, అసలు కట్ట అని చెప్పడానికి ఇక్కడ ఏం లేదు. ఇక్కడ ఒక 20 ఉన్నాయి, ఇక్కడ ఒక 18 అటు ఉన్నాయి. ఆ స్టార్టింగ్లో చూసిన దాంట్లో ఒక 20 ఉన్నాయి అంతే. ఈ మూడు కట్టలే 20 20 ఉండేటివి. ఆ కట్ట అసలు బాగలేదు. ఆ చివర్లో ఉన్నాయి ఒక 40 దాకా ఉంటాయి, కానీ అసలు బాగలేదు అది. సో అందువల్ల వీడియో ఆపేస్తున్నాను. Thank you అండి.